భారత రాజకీయాలు కేవలము తెలంగాణ రాజకీయాలు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కాకుండా భారత రాజకీయాలకు సంబంధించి ఏ విధంగా ఉన్నాయి, వీటికి సంబంధించిన అప్డేట్స్ అనేటివి మనం ఎప్పటికప్పుడు తెలుసుకోవాల్సిన అవసరం అనేది ఉన్నది. ఎందుకంటే మొత్తము గ్లోబలీకరణ జరిగిన తర్వాత, ప్రపంచీకరణ జరిగిన తర్వాత భారతదేశం యొక్క స్థాయి ప్రపంచ దేశాల్లో ఎంతగానో పెరిగింది. మన యొక్క హోదా పెరగడం, ఆర్థిక సంపత్తి పెరగడం, అనేక రకాలుగా ప్రపంచాన్ని శాసించటానికి అనేక అవకాశాలు కూడా జనాభా పెరుగుదలతో పాటు మనకి మార్కెటింగ్లో ఉన్న విషయాలకి అనుకూలంగా ప్రపంచంలో ఎంతో పెద్దగా మన యొక్క సామర్థ్యం అనేది పెరిగిందనేది నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. అయితే ఇవాళ భారతదేశంలో సార్వత్రిక ఎన్నికలు చాలా గొప్పగా జరిగాయి. ఇది మామూలు విషయం కాదు. సో ఇన్ని కోట్ల మంది ఇంత పెద్ద ఎత్తున కూడా ఎంతోమంది లక్షలాది మంది అధికారులు కానీ వీళ్ళందరూ కూడా అద్భుతంగా పనిచేసి చేయడం జరిగింది. ఈ ఎన్నికల్లో ముచ్చటగా మూడవసారి ప్రధానమంత్రిగా, భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆధునిక భారతదేశ చరిత్రలో మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ తర్వాత ఈ భారతదేశానికి మూడవ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వ్యక్తి మనకి నరేంద్ర మోడీ గారు. సో ఇది చాలా గుర్తుంచుకోవాల్సిన అంశం. అయితే అప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారి పీరియడ్ నుండి ఆధునిక భారతదేశంలో భారతదేశంలో ఎన్నో సంకీర్ణ ప్రభుత్వాలు నడిచాయి. మన భారతదేశమే సంకీర్ణ ప్రభుత్వాలతోటి ప్రారంభమైంది. భారతదేశానికి, భారతదేశ పొలిటికల్ వ్యవస్థకి, రాజకీయ వ్యవస్థకి, పాలిటిక్స్ సంబంధించి ఈ సంకీర్ణ ప్రభుత్వాలని మనం విడదీయలేం. ఒక అనుబంధం అనేది ఉన్నది, విడదీయరాని అనుబంధం. అందుకొరకే ఇవాళ కూడా స్వతంత్రంగానే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని ఎన్నికల్లో కానీ అంతకు ముందు కానీ చాలామంది ప్రకటించినప్పటికీ కూడా భారత ప్రజానికం, ఓటర్లు సో సంకీర్ణం వైపుగా సో వాళ్ళకి ఒక గుణపాఠంగానా లేదా ఇతరత్ర విషయాల్లో సో ప్రజల ఆకాంక్షలకి భిన్నంగా వెళ్లకుండా ఏ విధంగా పరిపాలించాలోనా అన్న విషయాల్లో సో ఒక క్లారిటీని తీసుకోమని పొలిటికల్ పార్టీలకి భారతీయ ఓటరు ఒక సవాల్ని విసరడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా భారత రాజకీయ వ్యవస్థలో ఎట్లాంటి పరిణామాలు జరుగుతూ ఉన్నాయి, అవి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది.
దేశంలో ఇవాళ రెండు ప్రధానమైన కూటములుగా భారత రాజకీయ వ్యవస్థ విభజించబడ్డది. ఒకటి ఎన్డీఏ కూటమి, రెండవది ఇండియా కూటమి. సో ఎన్డీఏ కూటమిలో దాదాపుగా నలభై ఒక్క పార్టీలు, చిన్న చితక పార్టీలతోటి కలిపి నలభై ఒక్క పార్టీలు ఎన్డీఏ కూటమిలో ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఈ పార్టీలు అనేటివి ఒకరోజు ఒక రకంగా, ఇంకొక రోజు ఇంకో రకంగా మారుతూ ఉంటాయి కాబట్టి వాటిపైన అప్డేట్ ఉండాల్సిన అవసరం నాకే కాదు మీకు కూడా ఉంటుంది. తర్వాత ఇండియా కూటమిలో ముప్పై ఏడు పొలిటికల్ పార్టీలు ఉన్నట్లుగా మనకి తెలుస్తూ ఉంది, రెండు జాతీయ పార్టీలతో పాటు. సో మిగిలిన ఐదు ప్రాంతీయ పార్టీలు, ఇతరత్ర చిన్న పార్టీలు కూడా మనకి ఉన్నాయి. రాష్ట్ర ఆయా రాష్ట్రాల లోపల ఉన్న పార్టీలు, వాటి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఏర్పాటు చేయబడిన పార్టీలు. సో ఇక్కడ ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పరచడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాలకి భారతదేశంలో సార్వత్రిక ఎన్నికలు జరగడం మనకు తెలిసిన విషయమే. దీంట్లో రెండేమో నామినేటెడ్ పోస్టులు ఉంటాయి. మొత్తం లోక్సభలో ఐదు వందల నలభై ఐదు సీట్లు ఉంటాయి. సో దీంట్లో ఏదేని ఒక రాజకీయ పార్టీ మనకి అధికార పక్షంగా ఉండాలనంటే తప్పనిసరిగా రెండు వందల డెబ్బై రెండు సీట్లను సాధించాల్సిన అవసరం ఉంది. ఈ మెజార్టీని సాధిస్తేనే ఆయా రాజకీయ పార్టీ లేదా రాజకీయ పార్టీలు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు అవకాశం ఉంది. ఇది మనం రాజ్యాంగంలో రాసుకున్న విషయం. భారత రాజకీయ వ్యవస్థలో ముఖ్యమైనది ఈ మ్యాజిక్ ఫిగర్. సో మెజారిటీ రెండు వందల డెబ్బై రెండు సీట్లు. ఏ రాజకీయ పార్టీ అయినా తప్పనిసరిగా దీన్ని పాటించాల్సిందే. అయితే ఎన్డీఏ కూటమి కాకుండా మనం వ్యక్తిగతంగా పార్టీలను తీసుకున్నప్పుడు ఏ రాజకీయ పార్టీ కూడా ఈ సార్వత్రిక ఎన్నికల్లో రెండు వందల డెబ్బై రెండు సీట్లను సాధించలేకపోయింది. BJP కానీ అటు Congress పార్టీ కానీ స్పష్టమైన మెజార్టీని సాధించలేకపోయాయి. సో రెండు వందల డెబ్బై రెండు సీట్లను సాధించలేకపోయాయి. సో ఎన్నికలకు ముందు ఎన్నికల ప్రచారంలో పెద్ద ఎత్తున కూడా మూడు వందల యాభై సీట్లు కానీ నాలుగు వందల సీట్లు కానీ ఇట్లా అనేక రకాలుగా చెప్పుకున్నప్పటికీ కూడా కేవలము సో ఆ మ్యాజిక్ ఫిగర్ని రీచ్ కాలేకపోవడం అనేది జరిగింది. ఇక్కడ అతిపెద్ద పార్టీగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించింది. మొత్తము సీట్లలో రెండు వందల నలభై సీట్ల వరకు కూడా గెలుచుకుంది. సో అందుకొరకే ఈ కూటమి, ఈ BJP కూటమినే మనం ఎన్డీఏగా మనం చెప్పుకుంటున్నాం. ఇది లీడ్ చేస్తూ ఉంది BJP. National democratic alliance. ఈ కూటమిలో నలభై నలభై ఒక నలభై ఒక్క పొలిటికల్ పార్టీస్ ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. ఇవి ఈ సార్వత్రిక ఎన్నికల్లో కలిసి పోరాడడం అనేది జరిగింది. దీంట్లో BJP పార్టీకి రెండు వందల నలభై సీట్లు, తెలుగుదేశం పార్టీకి పదహారు సీట్లు, అట్లాగే జేడియు పార్టీకి నితీష్ కుమార్ పార్టీ, తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి పార్టీ, నితీష్ కుమార్ పార్టీ జేడీయూకు సో పన్నెండు సీట్లు రావడం జరిగింది. అట్లాగే ఏడు సీట్లు మహారాష్ట్రకు సంబంధించిన శివసేన చీలిక వర్గము, అట్లా ఏక్నాథ్ షిండేకి సంబంధించిన పార్టీ ఏడు లోక్సభ స్థానాలను గెలుచుకుంది. తర్వాత ఐదు లోక్సభ స్థానాలను బీహార్కి సంబంధించిన రామ్ విలాస్ పాస్వాన్ మాజీ మంత్రి, కేంద్ర మంత్రి, అట్లాగే దళిత నాయకుడు, ఆయన యొక్క కుమారుడు చిరాగ్ పాస్వాన్ పార్టీ గెలుచుకోవడం జరిగింది, లోక్ జనశక్తి పార్టీ. తర్వాత ఐదు ఐదు లోక్సభ స్థానాలను లోక్ జనశక్తి పార్టీ, తర్వాత రెండు లోక్సభ స్థానాలను కుమారస్వామి దేవేగౌడ ఆధ్వర్యంలోని జనతాదళ్ ఎస్ కర్ణాటకకు సంబంధించిన పార్టీ, అట్లాగే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన సినీ నటుడు పవన్ కళ్యాణ్ పార్టీ జనసేన రెండు సీట్లను గెలుచుకోవడం జరిగింది. తదుపరి రెండు సీట్లను అజిత్ సింగ్ అంటే ఉత్తరప్రదేశ్ సంబంధించిన రాష్ట్రీయ లోక్దళ్ పార్టీ కూడా రెండు పార్లమెంటు స్థానాల్ని దక్కించుకుంది. సో ఈ విధంగా మిగిలిన పక్షాల్లో, ఎన్డీఏ పక్షాల్లోనే మిగిలిన చిన్న పార్టీలు, సో ఆయా రాష్ట్రాల్లో ఉన్న పార్టీలు ఒక్కొక్క సీట్ను సాధించిన వాటి లోపల సో జార్ఖండ్కి సంబంధించి ఏజేఎస్యుపి, అట్లాగే ఆప్నా దల్ సోనేలాల్కి సంబంధించి ఉత్తరప్రదేశ్ సంబంధించిన పార్టీ, అది ఏజేఎస్యుపి ఏమో జార్ఖండ్ సంబంధించిన పార్టీ, అట్లాగే అస్సాం గణ పరిషత్, తర్వాత ఎన్సిపి అజిత్ పవార్ సంబంధించింది, శరద్ పవార్ యొక్క తమ్ముడు విభేదించి ఎన్సిపిని పెట్టడం జరిగింది, ఒకే ఒక లోక్సభ స్థానాన్ని సాధించారు. తర్వాత సిక్కిం క్రాంతికార్ మోర్చా పార్టీకి సంబంధించి, ఇది సిక్కిం సంబంధించిన పార్టీ, ఒక లోక్సభ స్థానాన్ని. తర్వాత యూపీపీఎల్ సో మేఘాలయకు సంబంధించిన పార్టీ ఒక లోక్సభ స్థానాన్ని గెలుచుకోవడం జరిగింది. సో తర్వాత హెచ్ఏఎం పార్టీ, సో దీనికి సంబంధించి బీహార్కి సంబంధించిన పార్టీ హిందుస్థాన్ ఆవామ్ మోర్చాకు సంబంధించి ఆజాద్ సంబంధించి, సో ఇన్ని పార్టీలు మనకి ఒక్కొక్క సీట్ని సాధించడం జరిగింది మొత్తానికి. సో ఇవన్నీ కలిపి దాదాపుగా మనకి మెజార్టీ సంఖ్యని రెండు వందల తొంభై రెండు తొంభై మూడు సీట్లకు వరకు మనకి రావడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏముంది? సో ఇన్ని సీట్లు సాధించినప్పటికీ కూడా ఈ రాజకీయ పార్టీల మధ్య ఒక సారూప్యత ఉన్నదా లేదా? మరి సంకీర్ణ ప్రభుత్వాలు గతంలో మధ్యలోనే కూలిపోవడం జరిగింది. Modi గారి ఆధ్వర్యంలో సంకీర్ణ ప్రభుత్వం కొనసాగుతుందా? Modi గారి ఆధ్వర్యంలో సంకీర్ణ ప్రభుత్వం నడపటానికి ప్రధానమంత్రి నరేంద్ర Modi కి అట్లాంటి లక్షణాలు ఉన్నాయా? ముందుకు తీసుకెళ్ళగలడా? ఇవే మన ప్రధానంగా భారత ప్రజానికం ముందు ఉన్న అంశాలుగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మొట్టమొదటిసారిగా మనం చూసినట్లయితే Modi గారు భారత సంకీర్ణ రాజకీయాలను నడపగలరా లేదా అనే విషయం పైన చర్చిద్దాం. సో ఇప్పటి వరకు కూడా గుజరాత్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, భారత ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కానీ Modi ఆధ్వర్యంలో స్పష్టమైన మెజారిటీ ఉండడాన్ని మనం పరిశీలించవచ్చు. సో ఈ స్పష్టమైన మెజారిటీతో సంకీర్ణ ప్రభుత్వాల యొక్క ఆవశ్యకత అనేది Modi కి ఏనాడు కూడా కలగలేదనే చెప్పుకోవచ్చు. అయినప్పటికీ కూడా వాజ్పేయి ఏర్పాటు చేసిన ఎన్డీఏ ఆ హయాం నుంచి కూడా ఎన్డీఏ కొనసాగుతూనే ఉంది. వాజ్పేయి గారు కానీ, తర్వాత ఉన్న వాళ్ళు కానీ, నితీష్ కుమార్ గారు కానీ, ఇతరత్ర చాలామంది నాయకులు, జార్జ్ ఫెర్నాండెజ్ కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇట్లా ఎన్డీఏ కూటమిలో సో కన్వీనర్గా, చైర్మన్గా ఇట్లా రకరకాలుగా అనేక మంది అనేక పాత్రలు పోషించి దాన్ని తీసుకురావడం అనేది జరుగుతుంది. సో స్పష్టంగా BJP Congress పార్టీల మధ్యనే దేశవ్యాప్తంగా పోటీ కానీ, ఇతరత్ర అనేక ఆరోపణలు కానీ, అధ్యక్ష పరోక్షంగా అంటే ప్రత్యక్షంగా పరోక్షంగా రెండు రకాలుగా చూసినప్పుడు కూడా అధికార ప్రతిపక్ష పాత్రలు కూడా ఈ రెండు పార్టీలే పోషించడం జరిగింది. ఇప్పుడు రాజకీయాలు మారిపోయినాయి. ఇక్కడ తప్పనిసరిగా ప్రతిపక్ష హోదాకి సంబంధించి యాభై ఐదు సీట్లకు సంబంధించి ఎక్కువగా Congress పార్టీ సాధించింది, తొంభై తొమ్మిది సీట్లు సాధించింది. కాబట్టి దానికి ప్రతిపక్ష హోదా వచ్చింది. సో అదే సందర్భంలో ఎన్డీఏకి సంబంధించిలో ఈ నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్లో BJP పార్టీ మిగిలిన పక్షాలని లీడ్ చేస్తూ ఉంది. సో నరేంద్ర Modi గారు మిగిలిన పక్షాలను ఏ విధంగా తీసుకెళ్తారు, ఏ విధంగా ఈ ఐదు సంవత్సరాలు పరిపాలిస్తారు అనేది కూడా ఒక మిలియన్ డాలర్ల ప్రశ్న. ఎందుకంటే ఆయన వ్యక్తిత్వానికి కానీ, ఆయన యొక్క సహనశీలతకు కానీ, ఇతరత్ర అనేక రకాలుగా కూడా భారతీయ ఓటర్లు, భారతీయ ప్రజానికము ఒక అగ్ని పరీక్షను పెట్టింది ఈరోజు. ఇది ఒక్క రోజుకో రెండు రోజులకు సంబంధించిన అధికారాంశం కాదు. ఈ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఉండాలంటే అన్ని పార్టీలతోటి కూడా సమన్వయంతో ఐదు సంవత్సరాలను సో ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం అనేది ఆర్థిక అభివృద్ధిని కానీ ఇతరత్ర అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని సో నిర్దేశించిన లక్ష్యాలను చేరుకునేటందుకు ఇది ఒక సవాల్తో కూడుకున్న విషయము నిజంగా ప్రధానమంత్రి నరేంద్ర Modi గారికి. దీనిపైన మరిన్ని చర్చనీయాంశమైన అంశాలన్నిటి కూడా మనం సీరియల్గా మనం డిస్కస్ చేయబోతా ఉన్నాం. తప్పనిసరిగా మన యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఇండియా కూటమి, Indian National Democratic Inclusive Alliance, Congress party దీన్ని లీడ్ చేస్తూ ఉంది. సో దీనికి సంబంధించి దాదాపుగా రెండు వందల ముప్పై ఐదు స్థానాలుగా రెండు వందల ముప్పై మూడు ముప్పై ఐదు స్థానాలు ముప్పై ఐదు స్థానాలు మనకి వచ్చినట్లుగా తెలుస్తూ ఉంది. దీంట్లో Congress పార్టీకి తొంభై తొమ్మిది లోక్సభ స్థానాలు వచ్చినాయి. తర్వాత సమాజ్వాదీ పార్టీ ఉత్తరప్రదేశ్ ములాయం సింగ్ యాదవ్ గారి కొడుకు అఖిలేష్ యాదవ్ గారు పెద్ద ఎత్తున కూడా అక్కడ ఉత్తరప్రదేశ్ లోపల ముప్పై ఏడు స్థానాలను తీసుకొచ్చి రెండో స్థానంలో ఇండియా కూటమిలో నిలవడం జరిగింది. తర్వాత తృణమూల్ Congress వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ గారు ఇరవై ఏడు ఇరవై తొమ్మిది స్థానాలు. తర్వాత డిఎంకే ఎంకే స్టాలిన్ కరుణానిధి గారి పార్టీ డిఎంకే పార్టీ సో ఇరవై రెండు స్థానాలని లోక్సభ స్థానాలు గెలుచుకుంది. తర్వాత ఎస్హెచ్ఎస్ యూబిటి సో ఇది మనకి అంటే శివసేనకు సంబంధించి ఉద్ధవ్ బాల్ థాకరేకి సంబంధించిన పార్టీ, ఇది తొమ్మిది స్థానాల్ని మహారాష్ట్రలో సంపాదించింది. అట్లాగే శరద్ పవార్ గారి పార్టీ ఎన్సిపి ఎస్పీ పార్టీ ఎనిమిది స్థానాల్ని, తర్వాత ఆర్జేడి అంటే లాలూ ప్రసాద్ గారు వారి యొక్క కుమారుడు సో తేజస్వి యాదవ్ నాలుగు సీట్లను, సిపిఐఎం నాలుగు సీట్లను లోక్సభ స్థానాల్ని, ఆమ్ ఆద్మీ పార్టీ మూడు స్థానాల్ని, I U M L Indian Union of Muslim League కేరళకు సంబంధించిన పార్టీ ఇది మూడు స్థానాల్ని సంపాదించింది. తర్వాత రెండు స్థానాల్లో పరిమితమైన వాటిలో ఇండియా కూటమిలో సిపిఐఎంఎల్ పార్టీ ఇది బీహార్ జార్ఖండ్లో ప్రధానంగా ఉంది. తర్వాత వీసీకే ఇది తమిళనాడులో ఎమర్జ్ అయిన పార్టీ, రాష్ట్ర పార్టీ హోదా కూడా సాధించింది. ఆ తర్వాత సిపిఐ పార్టీ రెండు సీట్లను, జమ్మూ కాశ్మీర్ నేషనల్ కాన్ఫరెన్స్ సంబంధించి అది కూడా రెండు సీట్లను సంపాదించడం జరిగింది. తర్వాత ఈ కూటమిలో ఒక్కొక్క సీట్ను సంపాదించిన వాళ్ళలో ఏమేమి ఉన్నాయి, వాటికి సంబంధించిన వాటిలో ప్రధానంగా ఏఎస్పి పార్టీ ఏఎస్పి పార్టీకి సంబంధించి, ఆ తర్వాత కేరళకు సంబంధించి వస్తుంది ఆర్ఎల్పి, ఆర్ఎస్పి, ఆ తర్వాత బిఏపి పార్టీలు, కేఈసి కేరళ Congress సంబంధించి, ఎండిఎంకే తమిళనాడుకు సంబంధించిన ఈ పార్టీలు ఒక్కొక్క స్థానాల్ని గెలుచుకోవడం అనేది జరిగింది. సో అయితే ఇక్కడ ప్రధానంగా ఎట్లా ఉంటుంది ఈ సరళీకరణ, ఏ విధంగా ఉంది, ఈ ఈ పార్టీల మధ్య ఎలా పొసుగుతుంది అనే దానికంటే ముందు ఇక్కడ ప్రధానంగా రెండు పార్టీలు ఉన్నాయి ఎన్డీఏ కూటమిలో. తెలుగుదేశం పార్టీ పదహారు స్థానాలు, జేడీయూ పార్టీ సో పన్నెండు స్థానాలు, మొత్తం కలిపితే ఇరవై ఎనిమిది స్థానాలు. ఈ రెండు పార్టీలు ఉపసంహరించుకుంటే ప్రభుత్వం పడిపోయటానికి అవకాశం ఉంటుంది. ఈ రెండు పార్టీల్లో ఎక్కువ సీట్లు ఉన్నాయి కాబట్టి మిగిలిన సీట్లని మనం తీసుకొచ్చడానికి కూడా చాలా కష్ట సాధ్యమయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. తర్వాత శివసేన ఏక్నాథ్ షిండేకి సంబంధించిన పార్టీ కానీ, తర్వాత ఎల్జేపీ, తర్వాత జేడిఎస్, జనసేన, ఆర్జేడీ, ఇవి రెండు రెండు సీట్లు, మొత్తం కూడా దాదాపుగా పద్దెనిమిది సీట్లు వీటిలో ఉన్నాయి. ఇవి కూడా కీలకంగా మారే అవకాశం ఉన్నది. సో దీంట్లో కొన్ని పార్టీలు అటు ఇటు అయినా కూడా మళ్ళీ ప్రభుత్వం అయితే ఉంటుంది కానీ సో ఆ మేజర్ పార్టీలకు సంబంధించి అయితే ఉంటాయి. తర్వాత ఒక పద్దెనిమిది స్థానాల వరకు, పదిహేను నుంచి పద్దెనిమిది స్థానాల వరకు ఇండిపెండెంట్లు ఇండిపెండెంట్లు ఒక పదిహేను స్థానాల వరకు గెలుచుకున్నారు. కొంతమంది వేరే పార్టీలకు అసోసియేటెడ్ కూడా మారారు. ఇవన్నీ ఈక్వేషన్స్ మారుతూ ఉంటాయి కాబట్టి యావరేజ్గా మనం తీసుకుందాం మొత్తానికైతే. సో దీంట్లో ఈ పార్టీలకు సంబంధించి ఒక్కొక్కటిగా తీసేస్తే అంటే BJP జే టీడీపీ BJP నుంచి ఎన్డీఏ కూటమి నుండి టీడీపీ కానీ జేడీయూ కానీ ఈ రెండు వైదొలిగితే దాదాపు ఇరవై ఎనిమిది స్థానాలు కోల్పోతే మొత్తం కూడా నలభై నాలుగు స్థానాల్లో అంటే మొత్తం ఆ మెజార్టీకి సంబంధించి చాలా తగ్గిపోయడానికి అవకాశం ఉంటుంది. అంటే సహజంగానే రెండు వందల నలభై స్థానాలు అంటే ఇంకా ముప్పై రెండు స్థానాలు తక్కువ పడ్డాయి ఎవరికి? BJP కి. సో అప్పుడు ఈ రెండు కూడా మిస్ అయినాయి అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? సో రెండు వందల నలభై రెండు వందల వాటి లోపల మళ్ళీ చేసి ఇంకా ఎక్కువ స్థానాలు చేయాల్సి ఉంటుంది. సో ఈ ఈ చిన్న పార్టీలు అంటే ఎస్ఎస్ కానీ, అంటే శివసేనకు సంబంధించిన పార్టీ కానీ, జనసేన కానీ, ఎల్జేపీ కానీ, అట్లాగే ఆర్ఎల్డి కానీ ఇవన్నీ కూడా తీసుకుంటే ఈ పద్దెనిమిది అది ఇరవై ఎనిమిది మొత్తం ముప్పై ఆరు సీట్లు ఉంటాయి. సో ఇవి మనకి చాలా ప్రధానంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అదే Congress పార్టీలో మరి వాటికి అవకాశం ఉందా ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి అనేది కూడా సో మిలియన్ డాలర్ల ప్రశ్న. ఎందుకంటే రాజకీయాలు అనేవి ఎప్పుడు ఏ విధంగా ఎట్లా మారుతాయి అనేది కూడా మనకు తెలియదు. సంకీర్ణ ప్రభుత్వాలని Modi తన యొక్క విధానాలను మార్చుకుంటారా లేదా ఏ విధంగా తీసుకెళ్తారనేది, సో ఆ మేరకి తనకు తాను కానీ BJP లో కానీ Modi గారి లోపల కానీ ఇతరత్ర నాయకుల లోపల కానీ కొంత అభద్రతా భావం చోటు చేసుకున్నట్లుగా తీసుకున్న చర్యలను బట్టి మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ప్రభుత్వాన్ని నిలపాలి, అనుకున్న లక్ష్యాల్ని ముందుకు తీసుకెళ్ళాలి అని ఇతరత్ర అనేక కారణాల రీత్యా సో BJP కూడా వెనక్కి తగ్గడానికి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కూడా అనేక అంశాలు దీంట్లో మిళితమై ఉంటాయి. సో దీంట్లో వీళ్ళకి రెండు వందల ముప్పై ఐదు స్థానాలు అంటే మళ్ళీ ఇంకా రావాలనంటే ముప్పై ఏడు స్థానాలు కావాలి. సో దాంట్లో కూడా దాదాపు ఇరవై పార్టీలు లోక్సభ స్థానాలు గెలుచుకున్నాయి. ఇండియా కూటమిలో కూడా ఇరవై పార్టీలు లోక్సభ స్థానాలు గెలుచుకున్నాయి. సో వాటిలో ఒక్కొక్కటి కూడా ఏ విధంగా గెలుచుకున్నాయో తెలుసుకున్నాం. ఇది వీటికి మెజార్టీ కావాలంటే ముప్పై ఏడు స్థానాలు కావాలి. అంటే టీడీపీ కానీ ఇతరత్ర జేడీయూ కానీ సో ఆ ఇరవై ఎనిమిది స్థానాలతో పాటు ఇంకా మిగిలిన ఎల్జేపీ కానీ ఈ పార్టీలు కూడా, జనసేన కానీ ఆర్ఎల్డీ కానీ ఈ పార్టీలు కూడా చేరితే మొత్తం కూడా ఆ స్థానాలు భర్తీ అయ్యడానికి అవకాశం ఉంటుంది. U P A that means India, U P A నుండి ఇండియా కన్వర్ట్ అయిన ఆ పార్టీ అధికారంలోకి వచ్చేందుకు అవకాశం ఉంటుంది. సో అక్కడ విత్డ్రా చేసుకున్నప్పుడు భారత రాజ్యాంగంలో మిగిలిన హైయెస్ట్ పొలిటికల్ పార్టీ, ఎక్కువ సీట్లున్న పార్టీ Congress కాబట్టి మీరేమైనా ఇది గవర్నమెంట్ ఫామ్ చేసేందుకు అవకాశం ఉంటుందా అని రాష్ట్రపతి తీసుకునే నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది. సో అట్లా జరగనప్పుడు మళ్ళీ ఎన్నికలకు వెళ్ళటానికి అవకాశాలు అనేటివి కూడా రాజ్యాంగంలో మనకి లేకపోలేదు. సో ఈ విధంగా మనకి ఏ విధంగా ఉంటాయి సాధ్యాసాధ్యాలు? మరి సంకీర్ణ ప్రభుత్వం కొనసాగుతుందా ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. వీడియో చివరి వరకు కూడా చూడాలి, అందరు కూడా షేర్ చేయాల్సిన అవసరం ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా అవగాహన ఉంటుంది. సో ఒకవేళ ఎందుకనంటే సో ఎన్డీఏలో ఉన్న వాటి లోపల అన్నీ కూడా మనకి ఏం జరుగుతూ ఉన్నాయి, సో యూపీఏకి సంబంధించి గతంలో ఏదో విధంగా వాటితో ఉన్నాయి. ఇండియా కూటమిలో స్టార్ట్ అయినప్పుడు కూడా టీడీపీకి సంబంధించిన చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ కూటమిలో ఉన్న విషయం మనకు తెలిసిందే. ఆ తర్వాత దానికి సంబంధించి కన్వీనర్గా ఇస్తామన్నారు. సో నితీష్ కుమార్ గారు కూడా ఆ కూటమిలో ఉన్న విషయం తెలిసిందే. తర్వాత ఇతరత్ర అనేక కారణాల రీత్యా సో ఎన్డీఏకి వెళ్ళడం అనేది జరిగింది. కాబట్టి ఒకవేళ వాళ్ళు ఈ ఇండియా కూటమి వైపు వెళ్తే ఆటోమేటిక్గా ఇండియా కూటమి గవర్నమెంట్ ఫామ్ చేసేందుకు కూడా అవకాశం ఉంటుంది. సో టీడీపీ ఎటు వెళ్తే ఆటోమేటిక్గా జనసేన కూడా వెళ్ళడానికి అవకాశాలు కూడా పుష్కలంగానే ఉంటాయి. కాబట్టి అది కూడా వెళ్తుంది. తర్వాత ఆర్ఎల్డి గతంలో మొదటి నుండి కూడా యూపీఏ వన్, యూపీఏ టూ ప్రభుత్వాల్లో కూడా అజిత్ సింగ్ గారు అక్కడ మినిస్టర్గా ఉన్నారు. సో మొదటి నుండి కూడా ఉంది కాబట్టి అక్కడ ఆర్ఎల్డి కూడా సో వెళ్ళే అవకాశాలను కూడా గత పరిచయాల రీత్యా జరుగుతూ ఉంది. జేడిఎస్ కుమారస్వామి గారు కూడా సో వెళ్ళేటానికి అవకాశాలు ఉంటాయి. సో అక్కడ కర్ణాటక లోపల Congress గవర్నమెంట్ ఉన్నది. ఇతరత్ర ప్రయోజనాలు కల్పించినట్లయితే అనేక రకాలుగా అవకాశాలని తోసిపుచ్చలేం. రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి. ఇక రామ్ విలాస్ పాస్వాన్ గారి పార్టీ తప్పనిసరిగా అధికారంలో ఏది ఉంటే అటువైపుగానే పాస్వాన్ గారు కూడా ఉన్నారు. వీళ్ళు కూడా అదేవిధంగా వెళ్ళే అవకాశాలను కూడా మనం తోసిపుచ్చలేం. ఇంకా ఈ రాష్ట్రీయ పార్టీ లోపల చిన్న పార్టీ లోపల కూడా అస్సాం గణపరిషత్ కానీ, ఆ తర్వాత సిక్కింకి సంబంధించిన పార్టీలు కానీ ఇతరత్ర ఒక్కొక్క సీట్లు ఉన్నాయి. తర్వాత మళ్ళీ ఇండిపెండెంట్గా ఉన్న వారి లోపల కూడా చాలామంది ఇచ్చటానికి కూడా అవకాశాలు ఉంటాయి. సో ఇక్కడ Congress పార్టీకి ఆ విధంగా ఉంటాయి. అది కాకుండా ఇంకా మెజార్టీ పెంచుకుంటానికి Modi గారి ఎన్డీఏ ప్రభుత్వానికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి? సో దీంట్లో సిద్ధాంత రూపంగా చాలా పార్టీలు కూడా ఏం చేశాయి, ఏవి కూడా ముందుకెళ్ళటానికి అవకాశాలు దీంట్లో కనిపించట్లేదు. ఎందుకంటే పూర్తిగా విభేదించినాయి. ఈ పార్టీలను సిబిఐ కేసులతోటి కానీ ఇతరత్ర అనేక కేసులతోటి వేధించడం జరిగింది. దాంట్లో టీఎంసీ ఏది తృణమూల్ Congress సంబంధించి కానీ పెద్ద ఎత్తున కూడా అనేక రకాల కేసులు పెట్టి వేధించడం జరిగింది. డిఎంకే పార్టీని కానీ, తర్వాత ఎస్పీ పార్టీని కానీ, సో ఎన్సిపి పార్టీని కానీ, ఆర్జేడీ, సిపిఐఎం, సిపిఐ, సిపిఎం ఈ పార్టీలు అయితే వెళ్ళే అవకాశం లేదు. ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించి ఆ పార్టీ చీఫ్ అరవింద్ కేజ్రీవాల్ గారిని ఇప్పటికి కూడా ఇంకా జైల్లోనే ఉంచాయి. సో వీటికి బెయిల్ రాకుండా చేస్తూ ఉన్నాయి. ఇట్లాంటి అన్నిటి రీత్యా ఇవి BJP ప్రభుత్వానికి ఎన్డీఏలో జాయిన్ అయ్యడానికి అవకాశాలు ఎంత మాత్రంగా కూడా లేవు. ఇవన్నీ కూడా ఇప్పుడు BJP వ్యతిరేకతతోటి, అట్లాగే ఒక అలయన్స్ లోపల సంకీర్ణ ప్రభుత్వాలను నడిపిన అవకాశాలు కూడా Congress పార్టీకి ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి సో దీంట్లో కూడా మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉన్నది. కొత్త పార్టీలు వీసీకే కానీ, సిపిఐ కానీ, సిపిఐఎంఎల్, అట్లాగే జమ్మూ కాశ్మీర్ నేషనల్ కాన్ఫరెన్స్ ఇట్లాంటివి, A S P Kerala, R L P, R S P, B A P, K E C, M D M K ఇవన్నీ కూడా Congress పార్టీ తోటి మొదటి నుండి కూడా ఉన్నాయి. అది Congress పార్టీ కూడా సంకీర్ణ ధర్మాన్ని పాటించింది. వాటి కొరకు అనేక మెట్లు దిగొచ్చింది. అనేక సీట్లను కూడా సో కాంప్రమైజ్ లోపల వాటికి ఇవ్వడం జరిగింది. ఇట్లా ఇది బలంగా ఉన్నది. అక్కడి నుండి పాత పరిచయాల రీత్యా తెచ్చుకోగలిగినట్లయితే ఇండియా కూటమి కూడా భవిష్యత్తులో భారతదేశంలో సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అదే సందర్భంలో భారతీయ జనతా పార్టీ కూడా సో పెద్ద ఎత్తున కూడా తన యొక్క అన్ని శక్తి యుక్తులను ప్రదర్శించి ఈ సంకీర్ణ ప్రభుత్వాన్ని ఐదు సంవత్సరాలు నడిపే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరిగినా కూడా సో వాటిని మనము కాదనలేం, తోసిపుచ్చలేం. ఇదే భారత రాజకీయాల్లో ఉన్న సో భిన్నత్వంలో ఏకత్వం. జై భారత్, జై హింద్.